గత సీజన్లో సన్ రైజర్స్ టీంలోకి 10 కోట్ల భారీ ధరకి వెళ్లిన మన team India senior pacer Mohammed Shami పూర్తిగా డిసప్పాయింట్ పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. 9 మ్యాచ్లు ఆడిన షమి 12 ఎకనామీ రేటుతో తీసిన వికెట్లు 6 మాత్రమే. దీంతో జట్టుకు భారంగా మారగా ఈసారి వేలంలోకి సన్ రైజర్స్ జట్టు షమిని విడుదల చేసేందుకైతే ప్లాన్స్ రెడీ చేసుకుంటుంది. షమి వేలంలోకి వచ్చినట్లయితే అతన్ని టార్గెట్ చేసే 3 టీమ్స్ ఏవో ఈ వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొహమ్మద్ షమి ఏ టీంలోకి వెళ్తాడని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంట్రెస్టింగ్ ఐపీఎల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ బటన్ క్లిక్ చేయండి friends. First team Mumbai Indians. Last year play off చేరిన ముంబై జట్టు ఈసారి టైటిలే లక్ష్యంగా బరిలో దిగబోతుంది. అయితే గత ఏడాది భారీ ధర పెట్టి దీపక్ చాహర్ను తీసుకున్నప్పటికీ అతను పెద్దగా ఆకట్టుకోలేకపోయాడు. దీంతో అతన్ని వేలంలోకి అయితే విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి. దీపక్ చాహర్కు రిప్లేస్మెంట్గా మొహమ్మద్ షమి వైపు ముంబై జట్టు చూడడానికి అవకాశాలు కనిపిస్తున్నాయి. మొహమ్మద్ షమి జట్టులోకి వస్తే మాత్రం బుమ్రా, షమి, బౌల్ట్ డెడ్లీ కాంబినేషన్ అయితే కాబోతుంది. ఇక రోహిత్ కెప్టెన్సీలో మొహమ్మద్ షమి అద్భుతంగా ఆడాడు టీమిండియాకు. సో రోహిత్ సజెషన్స్తో ముంబై జట్లకు షమి వచ్చే అవకాశాలు కూడా లేకపోలేదు. షమీని టార్గెట్ చేసే టీంలలో ముంబై ఉండవచ్చు. Second team KKR. Vaibhav Arora, Harshit Rana, Umran Malik లాంటి యంగ్ ఇండియన్ పేసర్లు ఈ టీంలో ఉన్నప్పటికీ ఎక్స్పీరియన్స్ ఇండియన్ బౌలర్ అవసరమైతే కేకేఆర్కు ఉంది. అలానే కొత్త హెడ్ కోచ్ అయిన అభిషేక్ నాయర్కు షమితో పనిచేసిన అనుభవం కూడా ఉంది కాబట్టి అభిషేక్ నాయర్ సజెషన్స్తో షమీని జట్టులోకి తీసుకోవడానికి అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. Third team Lucknow Super Giants. 2025 సీజన్లో లక్నో యొక్క పేస్ బౌలింగ్ అనేది చాలా వీక్గా కనిపించింది. ఎందుకంటే సీజన్ మొత్తం పవర్ ప్లేలో వాళ్ళు తీసిన వికెట్లు 18 మాత్రమే, యావరేజ్ అనేది 50కి పైగా ఉంది. దీంతో ఒక సీనియర్ బౌలర్ అవసరమైతే లక్నో కనిపిస్తుంది. ఆ టీంలో యంగ్ పేసర్స్ అయిన ఆవేష్ ఖాన్ కానీ ఆకాష్ దీప్లు ఉన్నప్పటికీ ఒక సీనియర్ బౌలర్ కోసం అయితే లక్నో చూసినట్లయితే షమి అనేది బెస్ట్ ఆప్షన్గా కనపడవచ్చు. సో లక్నో జట్టు కూడా షమీని టార్గెట్ చేసే టీంలలో ఒకటిగా ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. షమి ఏ టీంలోకి వెళ్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఐపీఎల్ అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్.